రామచంద్ర ప్రభువు ఆయన అవతరించి తన ధర్మాన్నే కాకుండా తన పరివారమైన మనందరి యొక్క ధర్మాన్ని కూడా ఆయన కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఆయన పరమం ధర్మమాశ్రితం, ఉత్తమమైన ధర్మాన్ని నేను ఆశ్రయించున్నాను, ఉత్తమమైన ధర్మాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాను అని ఆయన అంతటి గొప్పవాడు ఆయన. అట్లా సకృదైవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభవం అభయం సర్వభూతేభ్యః దదామ్యేతద్వ్రతం మమ. ఒక్కసారి ఒకేసారి సకృదేవ ప్రపన్నాయ, ఒక్కసారి వెళ్ళి ఆయన పాదాల దగ్గర కూర్చుని నాయనా రామ నేను నీవాడను అని ఒక్కసారి అంటే చాలట. సకృదైవ ప్రపన్నాయ, రామా నేను నీకు సంబంధించిన వాడినయ్యా అని ఒక్కసారి అంటే చాలట. ఆయన త తవాస్మీతి చయాచతే, రామా నేను నీకు సంబంధించిన వాడిని అనే మాట అంటే ఏం చేస్తారంటే అభయం సర్వభూతేభ్య దదామ్యేతద్వ్రతం మమ. నువ్వు అన్నావు కదా రామా నేను నీ వాడిని అన్నావు కదా, సమస్త భూతముల భూతముల నుండి కూడా నేను నిన్ను రక్షిస్తూ ఉంటానని ఆయన మాట ఇస్తాడట. అది రామచంద్ర ప్రభు యొక్క గొప్పతనం. అందుకనే విష్ణు సహస్రనామంలో సువ్రత సువ్రత సుముఖ అనే నామాలు ఉన్నాయి. ఆ నామాల్ని వ్యాఖ్యానం చేసేటప్పుడు శంకర భగవత్పాదాచార్యులు వారు సువ్రత అనే నామాన్ని వ్యాఖ్యానం చేస్తూ భక్తులందరినీ కూడా నిరంతరం, ఎవరైతే శరణాగతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిరంతరం రక్షిస్తూ ఉంటాను అని వ్రతం పూర్ణవాడు కాబట్టి మంచి వ్రతం కలిగిన రామచంద్ర ప్రభువు అని శంకర భగవత్పాదుల వారు కూడా వర్ణించారు. అట్లాంటి రామచంద్ర ప్రభువు యొక్క గుణముల రాశి ఏది అంటే శ్రీమద్ రామాయణం.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.